వినాయకుడి గుడి ముందు భక్తులు ఎందుకు గుంజీలు తీస్తారో మీకు తెలుసా? ఇది మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. ఒక రోజు విష్ణువు శివుడిని కలవడానికి కైలాసానికి వెళ్తాడు. తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టి వెళ్తాడు. విష్ణువు శివుడితో మాట్లాడుతూ ఉండగా ఆ వైపు వెళ్తున్న మన బుజ్జి గణేశుడు దగదగ మెరుస్తున్న ఆ సుదర్శన చక్రాన్ని తీసుకుని, అబ్బా ఇది చూడడానికి ఇంత బాగుంటే దీని రుచి ఇంకెంత బాగుంటుందో అని అనుకుని నోరు తెరిచి మింగేస్తాడు. అప్పుడే విష్ణువు ఆ దృశ్యాన్ని చూసి, అయ్యో గణపయ్య, అది తిండి పదార్థం కాదయ్యా, అది నా సుదర్శన చక్రం, దాన్ని తిరిగి నాకు ఇచ్చేయ్ అని అడుగుతాడు. వినాయకుడు విష్ణువుకి చిక్కకుండా పరిగెత్తుతూ ఉంటాడు. ఈ గణేశుడు ఎంత చెప్పినా నా మాట వినడం లేదే అని ఆలోచించి చేతులు చెవుల దగ్గర పెట్టుకుని గుంజీలు తీస్తూ లెక్క పెట్టడం మొదలు పెడతాడు. ఆ మహావిష్ణువు వింతగా గుంజీలు తీయడం చూసి విపరీతంగా నవ్వుతాడు. అలా పగలబడి నవ్వడం వల్ల సుదర్శన చక్రం గణేశుడు నోటి నుండి బయటకు వచ్చేస్తుంది. విష్ణువు ఆ సుదర్శన చక్రాన్ని త్వరగా తీసుకుని, ఇక నుండి నిన్ను ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇలా గుంజీలు తీస్తారులే గణేశ అని విష్ణువు నవ్వుతూ అంటాడు. అలా వినాయకుడి ప్రసన్నం చేసుకోవడం కోసం భక్తులు కూడా విష్ణువులా గుంజీలు తీయడం ప్రారంభించారు. సబ్స్క్రైబ్ చేసుకుని గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేయండి.